ఈ ఈ షార్ట్ ఫిల్మ్స్లో మాత్రం దేవుడి దయ వల్ల ఎంత కనెక్ట్ అయ్యారంటే జనం, అది మీరు చెప్పాలి.
అద్భుతంగా కనెక్టారండి నిజంగా.
ఒక పెళ్లి దగ్గర వెళ్తే నాకు అది సినిమా పెళ్లి వాళ్ళకి పెళ్లి కానివ్వండి, మా రిలేటివ్స్లో కానివ్వండి, ఊళ్ళో కానివ్వండి, ఎక్కడైనా అంటే జనం గ్యాదరింగ్ అక్కడ ఉంటారు కనుక చెప్తున్నాను. వాళ్ళు ఎవరెవరో మీ షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటున్నాయండి, కొత్తది ఇంకా రాలేదేంటి అంటే గంట గంట కూడా ఇచ్చేయాలి వాళ్ళకి, చూసేసారు అయిపోయింది.
ఆ! <laughs>
ఇలాగిలాగా ఎక్కడ చూసినా ఓ పెద్దవాడు ఎవరో అంటుంది, పన్నెండేళ్ల పాప అంటుంది, ఒకడెవరో ఇల్లిటరేట్ మామూలు ఆ ఊళ్ళో ఉండేవాడు వాడు అంటాడు. అంటే వాళ్ళందరూ కూడబలుకున్నారు, ఎటు వెళ్ళినా వాళ్ళు దాని గురించి కనెక్ట్ అవుతూ మాట్లాడుతూ ఉంటారు. డీటెయిల్స్ అందరివి వింటూ కూర్చోం కదా, ఏం బాగుంది అంటాను, వాళ్ళు ఒక మాటనే అంటుంటారు అట్లా, వాళ్ళకి ఏం గుర్తొస్తే అది.
సరదాకి కలర్‌ఫుల్ లైఫ్ షార్ట్ ఫిల్మ్ కింద కమెంట్స్ ఏమున్నాయో చూద్దాం అంటారా?
చూద్దాం.
LB Sriram గారు, మీరు తీసే ఈ ఫిల్మ్స్ సాధారణ షార్ట్ ఫిల్మ్స్ అనుకుంటే ఆపేయండి సార్ అని నేనే అనేవాడినేమో. నాలాంటి ఎంతో మంది హృదయాలలో చెరగని ముద్ర వేస్తున్న మీ హార్ట్ ఫిలిమ్స్ అని నా భావన. దయచేసి ఆపకండి గురూజీ, మీ అభిమాని. చాలా బాగుంది సార్, తక్కువలో ఎక్కువ చెప్పారు, నేటి తరానికి కనువిప్పు అని ఒకళ్ళు. మా తరానికి మా పిల్లల తరానికి కూడా ఉపయోగపడే కంటెంట్ ఇస్తున్నారు సార్, దయచేసి ఆపకండి. ఇలా ఒకటి కాదు కొన్ని వేలు ఉన్నాయి యాక్చువల్గా. అద్భుతం సార్.